Hi viewers, welcome to my channel Vizag Veeraiah. మీరు చూస్తున్నది mount tabor. ఇది ఇజ్రాయెల్లో ఉంది. దీని యొక్క ఎత్తు 575 మీటర్లు, అంటే 1800 అడుగులు. ఇక్కడ నుండి కనుక బయలుదేరి పైకి వెళ్తే అక్కడ టాప్ కనబడుతుంది. చూసారా? ఈ తాబోర్ రహదారి మార్గం గుండా 5 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ 1 అవర్లో టాప్ ప్లేస్కు మనం చేరుకోవచ్చు. వ్యూవర్స్ చూడండి, అదే ప్లేస్ నేను మీకు చూపిస్తున్నాను. ఈ ప్లేస్ ద్వారానే మేము, మా బ్రదర్ పాస్టర్ శ్రీకాంత్ గారు, మేము చర్చ్ మెంబర్స్ అందరం కూడా ఆ యొక్క ప్లేస్కి మేము చూడటానికి వెళ్తున్నాం. ఇది యేసు ప్రభు తన శిష్యులతో ఈ ప్రాంతం గుండా mount tabor ఆ టాప్ ప్లేస్కి తన శిష్యులతో యేసు ప్రభు ఆ మార్గాన వెళ్తారు.
Praise the Lord, hallelujah. ఇప్పుడు మేము తాబోరు కొండ మీద ఉన్నాం. ఇది ఇజ్రాయెల్లో ఉంది. చాలా ఎత్తైన ప్రదేశం, మీరు చూడొచ్చు. ఇజ్రాయెల్లోనే అత్యంత ఎత్తైన ప్రదేశం.
ఫ్రెండ్స్, 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన ఏంటంటే, యేసు తన శిష్యులతో, అంటే పేతురు, యాకోబు మరియు యోహాను శిష్యులతో ఈ యొక్క తాబోరు కొండపైకి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు యేసు ప్రభు రూపాంతరం చెందుతూ ఉంటారు. అంటే యేసు ప్రభు యొక్క దైవిక మహిమ అక్కడ వెల్లడి చేయబడింది. అప్పుడు మోషే మరియు ఏలియా ఆయనతో పాటు కనిపించారు. ఫ్రెండ్స్, ఆ సమయంలో మేఘం వారి అందరినీ కమ్మింది. కమ్మినప్పుడు ఒక స్వరం యేసుని గూర్చి ఇలా పలికింది. ఏంటంటే, ఈయన దేవుని కుమారుడిగా, ఈయన మాట వినుడని ఒక శబ్దం అక్కడ వినబడింది. ఫ్రెండ్స్, ఈ యొక్క సందర్భాన్ని బట్టి చూసినట్లయితే మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే, మనం యేసుప్రభు యొక్క దైవికత్వాన్ని ఎలా గమనించగలం? ఒక విధంగా అనుభవించినప్పుడు లేదా ఒక విధంగా చూసినప్పుడు, కళ్ళారా చూసినప్పుడు మాత్రం ఆ యొక్క విషయాన్ని, ఆ యొక్క దైవిక మహిమని మనం గమనించగలం.
Praise the Lord, hallelujah. బైబిల్లో చెప్పబడిన రీతిగా యేసు ప్రభు వారు తన శిష్యులతో కలిసి ఈ యొక్క కొండ మీదకి వచ్చారు. ఈ కొండ మీద యేసు ప్రభు వారు రూపాంతరం చెంది ఉన్నారు. తన శిష్యులు కూడా చూశారు ఈ యొక్క యేసు ప్రభు రూపాంతరం చెందడాన్ని. ఆ టైంలో మోషే, ఏలియా ప్రవక్తలు యేసు ప్రభుతో ఉండడాన్ని శిష్యులు గమనించారు. ఆ విషయాన్ని చూస్తున్నాం. కళ్ళారా ఈ ప్రదేశాన్ని చూడటానికి దేవుడు మాకెంతో కృపను అనుగ్రహించాడు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఈ ప్రదేశం ఎంతో ఎత్తైనటువంటి ప్రదేశం. ఈ కొండ ఎంతో ఎత్తైన ప్రదేశం. Thank you Jesus. Praise the Lord, hallelujah. మేము ఇక్కడ ఇజ్రాయెల్ ప్రదేశంలో తాబోరు కొండ మీద ఉన్నాం. ఇది అత్యంత ఎత్తైన ప్రదేశం. మీరందరూ చూడొచ్చు ప్రదేశాన్ని. Praise the Lord, hallelujah. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రదేశంలో తాబోరు కొండ మీద మేము ఉన్నాం. ప్రదేశం ఇజ్రాయెల్లో అత్యంత ఎత్తైన ప్రదేశం. మీరందరూ చూడొచ్చు. బైబిల్లో మెన్షన్ చేయబడినట్టుగా తాబోరు కొండ యొక్క విశేషం బైబిల్లో ఉంది. మీరందరూ చూడొచ్చు. అనేక మంది ప్రజలు వచ్చి చూస్తూ వెళ్తున్నారు. Praise the Lord, hallelujah. బైబిల్లో చెప్పినటువంటి రీతిగా తాబోరు కొండ యొక్క విశేషం ఏంటంటే యేసు ప్రభు రూపాంతరం చెందినటువంటి ప్రదేశం. యేసు ప్రభు తన శిష్యులతో
పైన్ ట్రీస్ అని ఎక్కువ ఉంటాయి. అలాగే మస్తకి వృక్షాలు బాగా ఉంటాయి. మస్తకి గుబురుగాను పొట్టిగాను చక్కగా గుబురుగా కనిపించేటువంటి చెట్లు మస్తకి చెట్లు. అలాగే ఒలీవ చెట్లు ఉంటాయి, నిరవంజి చెట్లు ఉంటాయి. అదే నిరవంజి చెట్లు అంటే అవి కొంచెం ఎక్కువగా ఉండవు, కానీ విల్లో ట్రీస్ బట్ అవి కూడా ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ గుబురుగా కనిపించేవి కూడా ఈ మస్తకి వృక్షాలు. ఇవన్నీ ఈ చెట్లు రైట్ సైడ్ ఉన్నాయని మోస్ట్లీ ఇవి ఎక్కువగా ఉంటాయి. వాటిని ఓక్ ట్రీస్ అని కూడా అంటారు. దేవదారు వృక్షాలు అలా ఉండవండి, చాలా పొడవుగా ఎత్తుగాను పెద్ద పెద్ద ఆకులు ఉండి చాలా ఎత్తుగా ఉంటాయి ఈ ట్రీస్. అవి చూపిస్తాను ఇక్కడ ఒకటి ఒకటి రెండు చోట్ల ఉండాలి ఇక్కడ ఎక్కడో. దేవదారు ఎక్కువగా లెబనాన్ దేశంలో ఉంది. అంతేం పెద్ద యూజ్ ఉండదు. అప్పట్లో ఏంటంటే దీనిలో జిగురు అవి వస్తాయి చెట్లోంచి. అప్పుడు ఈ మస్తకి దీన్ని ఏం చేసేవాళ్ళు అంటే కట్లు కట్టడానికి, ఇది గుగ్గిలం తయారు చేయడానికి మెడిసినల్ పర్పస్గా వాడేవాళ్ళు.